కర్నూలు జిల్లాలో వైసీపీ అధినేత jagan mohan reddy చేపట్టిన మార్పులు చేర్పులు తీవ్ర దుమారం లేపుతున్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో కర్నూలు వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్తగా డాక్టర్ ఇలియాస్ బాషాను ఎంపిక చేయడం పట్ల ఎమ్మెల్యే వర్గీయులు తప్పుపడుతున్నారు. పార్టీ నిర్ణయంపై ఆగ్రహం, తిరుగుబాటు ధోరణులు వ్యక్తమవుతున్నాయి. కర్నూలులో సీనియర్ నాయకులు సమావేశమై తమ నిర్ణయాన్ని పార్టీ అధిష్టానానికి తెలియపరిచేందుకు సిద్ధపడుతున్నారు. తాజా పరిణామాల పట్ల పార్టీ శ్రేణుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో వైసీపీ అభ్యర్థుల మార్పులు చేర్పులు ఇంకా కొనసాగుతున్నాయి. ఇప్పటికే కొందరు ఎమ్మెల్యే స్థానాల్లో మార్పులు చేశారు. ఇక మిగిలిన నియోజకవర్గాలపై పార్టీ అధిష్టానం దృష్టి సారించింది. దీంతో ఎప్పుడు తాడేపల్లి నుంచి పిలుపు వస్తుందోనని ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. అభ్యర్థి కన్నా పార్టీయే ముఖ్యమన్న రీతిన వైసీపీ అధినాయకుడు జగన్ అలూరు, ఎమ్మిగనూరు, కోడుమూరు, నందికొట్కూరు నియోజకవర్గ సమన్వయకర్తల్ని నియమించారు. వీరిలో అలూరులో మంత్రి గుమ్మనూరు జయరాంను పక్కన పెట్టి జెడ్పీటీసీ సభ్యుడు విరూపాక్షను పార్టీ సమన్వయకర్తగా నియమించారు. ఎమ్మిగనూరులో ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి వయోభారంతో పోటీకి దూరంగా ఉంటున్నారు. ఎమ్మిగనూరు టికెట్ను ఈసారి బీసీలకు కేటాయించింది. కర్నూలు మాజీ ఎంపీ బుట్టా రేణుకను సమన్వయకర్తగా అధిష్టానం నియమించింది. కోడుమూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్ను కాదని కర్నూలుకు చెందిన డాక్టర్ ఆదిమూలపు సతీష్ను ఎంపిక చేసింది. నందికొట్కూరు నియోజకవర్గం ఎమ్మెల్యే తోగూరు అర్థర్ స్థానంలో కడప జిల్లాకు చెందిన డాక్టర్ సుధీర్ ధారాను సమన్వయకర్తగా నియమించారు. ఐదేళ్లలో పార్టీ చేసిన సేవలేమిటో గుర్తించకుండా ఎన్నికల వేళలో టికెట్లు కట్టబెట్టారని వైసీపీ శ్రేణుల్లో అసంతృప్తి వ్యక్తమవుతోంది. తాజాగా కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గంలో పార్టీ అధిష్టానం అదే నిర్ణయాన్ని తీసుకోవటం పార్టీ కోసం పనిచేస్తున్న వైసీపీ శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఐదేళ్లలో పార్టీ కోసం ఎటువంటి సేవ చేయని వ్యక్తులకు ఎన్నికల సమయంలో పెద్దపీట వేయడం, టికెట్ కేటాయించడం పట్ల వైసీపీ శ్రేణుల్లో తీవ్ర ఆవేదన, అసంతృప్తి వ్యక్తమవుతోంది. గత ఐదేళ్లుగా పార్టీ కోసం వివిధ కార్యక్రమాల్లో పాల్గొని పార్టీ పటిష్టత కోసం పనిచేసిన వ్యక్తులకు టికెట్లు కేటాయించాల్సింది పోయి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనని, సేవ చేయని వ్యక్తులకు టికెట్లు కేటాయించడాన్ని వైసీపీ నేతలు, కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ అధిష్టానం సృష్టిస్తున్న గందరగోళంతో ఆందోళన చెందుతున్నారు.
కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా డాక్టర్ ఇలియాస్ బాషాను ఎంపిక చేయడాన్ని ఎమ్మెల్యే వర్గీయులు తప్పుపడుతున్నారు. కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్తో పాటు డాక్టర్ ఇలియాస్ ఇరువురు తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో సీఎంను కలిశారు. ఈ సందర్భంగా కర్నూలు వైసీపీ సమన్వయకర్తగా డాక్టర్ ఇలియాస్ను ఖరారు చేసినట్టు సమాచారం. కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ మరోసారి తనకు అవకాశం ఇవ్వాలని సీఎంను కోరినట్లు తెలిసింది. అయితే నియోజకవర్గంలో ఇద్దరు నేతల మధ్య విభేదాలు ఉండటంతో ఎన్నికల్లో ఎస్వీ వర్గం నుంచి సహాయ సహకారాలు అందవన్న సమాచారంతో కొత్త అభ్యర్థి డాక్టర్ ఇలియాస్ బాషాను ఎంపిక చేసినట్లు సీఎం తెలిపినట్టు తెలుస్తోంది. గత నాలుగేళ్లుగా కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి వర్గీయుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి. రెండు వర్గాలుగా విడిపోయి కార్యక్రమాలు నిర్వహించటం, పార్టీ సమావేశాల్లో వేర్వేరుగా హాజరవటం తదితర చర్యలతో కర్నూలులో వర్గపోరు తారాస్థాయికి చేరింది. రెండు వర్గాల పోరుతో మూడో వ్యక్తికి లాభం అన్నట్టుగా పార్టీ దెబ్బతినకుండా ఇద్దరు నేతల్ని కాదని కొత్త వ్యక్తిని పార్టీ సమన్వయకర్తగా నియమించినట్టు పార్టీ వర్గాల ద్వారా సమాచారం. పత్తికొండ, పాణ్యం, బనగానపల్లె, శ్రీశైలం, నంద్యాల, ఆళ్లగడ్డ నియోజకవర్గాల్లో ఏ విధమైన పరిణామాలు చోటు చేసుకుంటాయోనన్న ఆసక్తి వైసీపీ శ్రేణులతో పాటు కార్యకర్తల్లో నెలకొంది.